మన భారతదేశం యొక్క అయోధ్య రామ మందిరం గురించి మీకు తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అయితే రాముని గురించి, రామ చరిత్ర గురించి, అలాగే రాముని జన్మభూమి గురించి తామర పత్రాలు అంటే రాగి పలక మీద సంస్కృతంలో రాసి దాన్ని అయితే 2000 అడుగుల కింద టైం క్యాప్సూల్ లో పెట్టడం జరిగింది. ఎందుకంటే ఫ్యూచర్ లో ఈ ల్యాండ్ గురించి ఎలాంటి గొడవలు జరగకుండా. అలాగే 151 పుణ్య నదుల, పవిత్ర నదుల నుంచి నీటిని తీసుకొచ్చి అయోధ్య రామ మందిరం పూజ రోజైతే రాముని వారికి అయితే ఈ జలాభిషేకం అయితే చేస్తారు. అలాగే ఈ మందిరాన్ని నిర్మించడానికి టోటల్ బడ్జెట్ వచ్చేసి 9,000 కోట్లు. అయితే ఐరన్, స్టీల్ అనేది ఈ రామ మందిరాన్ని నిర్మాణానికి అయితే వాడలేరు. వైట్ సిమెంట్, చెక్క, కాపర్ ఇవే యూజ్ చేసి రామ మందిరాన్ని అయితే నిర్మిస్తున్నారు. ఎందుకంటే ఐరన్, స్టీల్ అయితే 50 నుండి 100 ఏళ్ళు మాత్రమే ఉంటుంది దీని ఫ్యూచర్. కాబట్టి మన పురాతన ఆలయాలలో కూడా ఈ స్టీలు, ఐరన్ అనేది వాడడం జరగలేదు. చెక్క, వైట్ సిమెంట్, కాపర్ ఇలాంటి వాటితోనే నిర్మించారు. అలాగే ఇక్కడ వాడుతున్న ఇటుకలు, బ్రిక్స్ వచ్చేసి ప్రతి బ్రిక్స్ మీద శ్రీరామ్ 2023 అని రాసి ఉంటుంది. అయోధ్య రామ మందిరం గురించి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో మీ ముందుకు వస్తాను. Thank you. Please like, share, comment, subscribe. జై శ్రీరామ్.